దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. కూటమి ప్రభుత్వము అమరావతిని అంతర్జాతీయ ప్రమాణాలతో, ఆధునిక పరిజ్ఞానంతో రాజధాని నిర్మాణం చేయాలని ప్రపంచ దేశాల పర్యటనకు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ బృందాన్ని పంపించి ఆయా దేశ రాజధానుల్లో ఉన్న అభివృద్ధి పనులను అంచనా వేయించారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మానసిక ఉల్లాసం కోసం అమరావతి నగరంలో క్రీడా మైదానాలు నిర్మించాలని, అంతర్జాతీయ ప్రమాణాలతో స్పోర్ట్స్ స్టేడియంలను మంత్రి బృందం పరిశీలించింది. అమరావతిలో నిర్మించే స్టేడియంలు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉండాలని ముఖ్యమంత్రి ఆలోచన. లండన్ పర్యటనను ముగించుకొని అమరావతి చేరుకున్న పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ విలేకరులతో మాట్లాడారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతుల దగ్గర నుంచి ల్యాండ్ పుల్లింగ్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు అరెస్ట్ తీసుకున్నామో దానికి విలువ రావాలంటే ఈ ట్రంక్ రోడ్లు, లేఅవుట్స్ రోడ్స్, తర్వాత ఈ భవనాలే కాదు, అనేక ఆర్గనైజేషన్ ఇక్కడికి రావాలని అనేక ఆర్గనైజేషన్ విట్టు, ఎస్ఆర్ఎం, అమృతం అలా అనేక యూనివర్సిటీస్కి, హోటల్స్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి, అదేవిధంగా బ్యాంక్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్కి ల్యాండ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలామంది వర్క్స్ టేకప్ చేశారు. మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ క్లోజర్స్లో ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా తొందరలో స్టార్ట్ చేయబోతున్నారు. ఇది కాకుండా ఈ యొక్క ఏరియాకి భూమిలు కూడా, రైతుల యొక్క భూమిలు కూడా నిలవాలి, పెరగాలంటే అనేక ఆర్గనైజేషన్స్ రావాలని ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కట్టాలని ఆదేశించారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఏ విధంగా అయితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఐదు వేల ఎకరాలతో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఆ రోజు డిజైన్ చేయబట్టి ఈరోజు హైదరాబాద్కి అదే మెయిన్ అయింది. అలాంటిది ఒకటి. అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్, ఈ మూడు టేకప్ చేయమన్నారు. దానికి ఫస్ట్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ చేయటం కోసంగా అటు లండన్, ఖతార్ ఈ రెండు యాక్చువల్గా పోవటం, అక్కడ ఉన్న వాళ్ళ అధికారులతో వాళ్ళతో కూడా యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇచ్చి ల్యాండ్ పుల్లింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఆ ల్యాండ్ పుల్లింగ్ ప్రాసెస్ అయ్యే లోపలే అక్కడ కూడా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని ఆ ఏరియాలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ అనుకున్నాం. ఎందుకంటే ఈ పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ చేసే ముందే చెప్పాం, అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డుకి, రైల్వే ట్రాక్కి ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని డిలే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైనా టేకప్ చేయమన్నారు. ఆ నేపథ్యంలో అవి రెండు స్టడీ చేయటం వచ్చింది. అంటే లేటెస్ట్గా కట్టింది ఖతార్లో యాక్చువల్గా వాళ్ళు ఆ, స్పోర్ట్స్ సిటీ కట్టారు. లండన్ ఒలింపిక్స్ అప్పుడు లండన్ వాళ్ళు కట్టారు. అవి రెండు స్టడీ చేసి వచ్చాం. మళ్ళా కూడా అక్కడ ఉన్న వాళ్ళతో కూడా ఎవరైతే అవి చేశారో ఆ యొక్క నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్కిటెక్చర్స్ ఉన్నారో వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. వాళ్ళు డిజైన్ అది ఇవ్వాలి, ఇంకా అది ఇవ్వలేదు. దాని డిజైన్ అది తీసుకున్న తర్వాత ఎంత ఎంత కావాలో అంతవరకు అలాట్ చేయడం జరుగుతుంది.